వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన కాంట్రాక్టర్ మిత్రులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, అలాగే అధికారులకు అనధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మా వంతు మా కర్తవ్యంగా కాంట్రాక్టర్లపై కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా మేము చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని చెప్పి ఇది వేదికగా మేము భావించి ప్రభుత్వానికి ఏదైతే పెండింగ్ బిల్స్ విషయం అయితేనేమి కానీ, బకాయిలు పెద్ద ఎత్తున ఉన్న కారణంగా కానీ ఎప్పుడు చెల్లిస్తారో అని చెప్పేసి మా వంతుగా మేము సబ్కా తరఫున మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, వర్కులు చేసిన సకాలంలో ఏ కాంట్రాక్టర్కి బిల్లు రాకపోవడమే కాకుండా ముఖ్యంగా చేసిన వర్క్కు నెల రోజులు చేస్తే 5 నెలలు 6 నెలలు టైం పడుతూ ఉంది రికార్డింగ్ చేయడానికి. అది కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి వారికి సమయానుకూలంగా పరిష్కరించాలని చెప్పేసి, ఏదైతే సమస్యలు ఉన్నాయి కారణంగా చాలామంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకోవడము, ఇల్నెస్ కావడం అంటే రోగాలు పాలన కావడము, మెంటల్గా సిక్నెస్ కావడము, వడ్డీలు భరించలేక చాలా ఇబ్బంది పడి రుణగ్రస్తులు కావడం జరుగుతూ ఉంది. మీడియా మిత్రులు కూడా మాకు సహకరించేసి మీ వంతు కర్తవ్యంగా మాకందరికీ ఏదో సంపాదించుకుంటున్నారు, ఏదో బాగుంటారు, ఏదో అని చెప్పి సాఫ్ట్గా మమ్మల్ని ఎందుకు క్వశ్చన్ చేస్తారని జరుగుతూ ఉంది. కానీ మా వంతు బాధ్యత మాకున్న కష్టాలు మాకు చాలా ఉన్నాయి. లక్షలు కోట్లు ఖర్చు పెట్టేసి ఈ రాష్ట్రానికి మా వంతు కర్తవ్యంగా మేము తోడ్పాటును అందిస్తున్నాము. అభివృద్ధికి మా వంతు కృషిగా మేము క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా మేము మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. మాకు సంబంధించి అధికారులకు సంబంధించి చాలా వరకు క్వాలిటీ కంట్రోల్ కావచ్చు, విజిలెన్స్ కానీ ఎన్నో ఉంటాయి. మా వరకు అయితే క్వాలిటీలో రాజీ కాకుండా మేము క్వాలిటీగా చేస్తున్నాము. అభివృద్ధి పదంలో రావడానికి ప్రభుత్వానికి అయితేనేమి అధికారులకైతేనే మా వంతు సహాయ సహకారం అందిస్తానని సబ్కా వేదిక సందర్భంగా డైరీ లాంచ్ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ వేణుగోపాల్ సబ్కా కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు అందరికీ. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా.